బాబు.
మధు నారాజ్.
ఈరోజు పేద మధ్యతరగతి ఈరోజు పేదలకు అది ప్రభుత్వ మెడికల్ కాలేజీగా ప్రకటించి ప్రకటిస్తే ఈరోజు ఈ Kutami Government పీపీపీ విధానాన్ని అలాగే మన రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి బాబా గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకా ఇక్కడికి వచ్చిన పెద్ద
ఈ నాలుగు జిల్లాల నుంచి కూడా అక్కడికి రావడం జరుగుతూ ఉంది.
అన్న ఫోటోకు మళ్ళీ తీసాము, ఒక రెండు నిమిషాలు అన్న సంతకం పెట్టారు.
రండమ్మా, పైకి రండమ్మా.
నిలబడ గోపాల్, అడ్డం నిలబడ అంట.
అంటే ఈ కోటి సంతకాలు చేసిన సేకరణ చేస్తున్నాం. ఈ మెడికల్ చేసినాడు. ఈ కట్టిన మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్లు ఉండే మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలని చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తుంటే, ఇది పేదవాళ్ళకు మన కోసం పేదవాళ్ళ కోసం మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేసినాం కాబట్టి ఇది ఉంచాలని చెప్పి ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేసినాం. అందులో భాగంగానే మేము సంతకాలు
నవీన్ కాలే ఫోన్ నెంబర్ ఇట్రా ఇల్లు పడి.
అంటే పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి శాంక్షన్ చేసినాడు.
ఓ सामने खड़े सुस्तो जरा क्लास होगा बोलना होनो चारा खड़े तो फिर
రైట్ సైడ్
మహేంద్రకి చెప్పాలి నువ్వు.
సంతకము ముఖ్య ఉద్దేశం ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నియోజకవర్గంలోని కోయలగుండ్ల ఎల్ఎం కాంపౌండ్లో ఈ యొక్క మెడికల్ కాలేజీలకు ప్రైవేటు పరం చేసేదానికి నిరసనగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పి పీపీపీ విధానముని నిరసిస్తూ ఈరోజు సంతకాల సేకరణ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిదీ ప్రైవేటు పరం చేయాలి. ఈరోజు ప్రభుత్వం యొక్క ఆస్తులన్నీ కూడా కేవలం కోట్లాది రూపాయలు విలువ చేసే ప్రాపర్టీస్ అన్నీ కూడా కేవలం ఎకరా ఒక తొంభై తొమ్మిది పైసలకే అమ్మే కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు పరం చేసి వాళ్ళ ద్వారా వచ్చే ముడుపులు తీసుకొని ఈరోజు ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటు పరం చేసి లాభ లబ్ధి చేకూరే విధంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి వీటికి నిరసనగానే మనం ఈ కార్యక్రమం సంతకాల సేకరణ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ప్రజలందరూ కూడా చాలామంది ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే చాలామంది ఈ రాష్ట్రంలో పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు ఒక మెడికల్ సీటు పొందాలంటే దాదాపు కోటి యాభై లక్షల రూపాయలు లేనిది మెడికల్ సీటు వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు కేవలం ఇరవై ఒక్క వెయ్యి అంటే ఐదు సంవత్సరాల్లో లక్ష రూపాయలు ఖర్చు పెడితే ఈ యొక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో సీటు పొందేదానికి వీలవుతుంది. అదేవిధంగా ఈరోజు మనకు తెలంగాణకు సింహద్వారమైనటువంటి రాయలసీమకు సింహద్వారమైనటువంటి కర్నూలులో గతంలో మెడికల్ కాలేజీ ఉన్నందువల్ల ఒక పెద్ద హాస్పిటల్ వచ్చింది. ఈరోజు రాయలసీమ జిల్లాల నుంచి ఎక్కడ చూసినా కూడా అక్కడ హాస్పిటల్కు వచ్చి వాళ్ళు ఈరోజు వైద్యం పొందుతూ ఉన్నారు. మరి అదేవిధంగా ఈరోజు మనకు నంద్యాలలో కూడా ఒక మెడికల్ కాలేజీ వచ్చింది. అదేవిధంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ఆదోనిలో కూడా ఒక మెడికల్ కాలేజీ రావడం జరిగింది. ఈ మెడికల్ కాలేజీ రావడం వల్ల ఈరోజు వైద్యపరంగా కూడా చాలా వరకు హాస్పిటల్ డెవలప్ అవుతుంది. పేదవాళ్ళందరికీ కూడా ఉచితంగా వైద్యం చేసే కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. మరి గతంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి దయ వల్ల, ఎందుకంటే గతంలో ఈ యొక్క రాజీవ్ ఆరోగ్యశ్రీ లేనప్పుడు చాలామంది ఎవరైనా గుండె ఆపరేషన్లు కానీ మిగతా ఆపరేషన్లు చేసుకోవాలంటే కూడా వాళ్ళ దగ్గర వైద్యానికి కూడా ఖర్చులు లేని పరిస్థితుల్లో చాలామంది చనిపోయే పరిస్థితులు ఉన్నప్పుడు ఉచితంగా ప్రభుత్వం ద్వారానే వైద్యం అందజేయాలనే ఉద్దేశంతో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఆ రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టిన తర్వాత వేలాది మంది ఈరోజు గుండె ఆపరేషన్లు అయితేనేమి, మరి ఏదైనా అవయవం దెబ్బతిన్నప్పుడు కూడా ఈ యొక్క ఆపరేషన్ చేయించుకోవడం విషయంలో కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి ప్రతి పేదవానికి కూడా ఇరవై ఐదు లక్షలు ఖర్చు అయ్యే వరకు కూడా ఉచితంగా వైద్య సేవలు అందజేయాలి ప్రభుత్వం ద్వారా అని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యశ్రీ కార్డులు కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం రెండు లక్షల రూపాయల వరకే వైద్యం చేసే విధంగా వాటిని కూడా ఇన్సూరెన్స్ చేస్తామని చెప్పి ఈరోజు ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తూ ఉంది. మరి ఈ మధ్య ఈ యొక్క ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా, ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ యాజమాన్యాలు కూడా ప్రతి నెల కూడా వాళ్ళు ఉచితంగా మేము వైద్యం చేస్తూ ఉన్నాము, పేదవాళ్ళ యొక్క ప్రాణాలు కాపాడుతూ ఉన్నాము, మాకు రావాల్సినటువంటి బకాయిలు ఇంతవరకు ప్రభుత్వం ఇవ్వడం లేదు, ప్రతి నెల మూడు వందల కోట్ల రూపాయలు విలువ చేసే వైద్యం అందజేస్తూ ఉన్నాం కాబట్టి మాకు రావడం లేదని చెప్పి వాళ్ళు కూడా ఈ యొక్క పేదవాళ్లకు వైద్యం చేయడం నిరాకరించడం జరిగింది. దాదాపు ఇప్పటికి పది రోజులుగా వస్తూ ఉంది, ఎక్కడ కూడా వైద్య సేవలు లేవు. మరి కేవలం ప్రజలందరూ కూడా పిట్టల్లా రాలిపోతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా మరి ప్రజలందరి విషయంలో, ఆరోగ్యం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ప్రభుత్వం, ఎందుకంటే కేవలం మరి ఒక లాభార్జనతో కాకుండా ప్రజల యొక్క మాన ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, ఆరోగ్యం కాపాడవలసిన బాధ్యత ఉంది, మరి పేదవాళ్ళను చదివించవలసిన బాధ్యత ఉంది. కాబట్టి మీరు ఇప్పటికైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా మీరు పూర్తి చేసి ప్రైవేటు పరం మరి కాకుండా కూడా దీన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఒకవేళ దీనికి విరుద్ధంగా ఏదైనా కూడా మీరు చర్యలు తీసుకున్నా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీ యొక్క ప్రైవేటు పరం చేసినటువంటి మెడికల్ కాలేజీని మళ్ళీ వెనక్కి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మాకు చిత్తశుద్ధి ఉంది ఈ యొక్క గవర్నమెంటు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ మంచి కార్యక్రమం చేసినా కూడా దాన్ని తొలగించాలి, పేదవాళ్ళకి ఎవరికి కూడా మంచి జరగకూడదని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. కాబట్టి వీటికి నిరసనగానే ఈ సంతకాల సేకరణ కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా మరి చాలా ఉత్సాహంగాను పాల్గొని మరి వారి యొక్క నిరసన కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.